సాలభంజిక కథలు. భోజరాజు మళ్లీ ఒక మంచి రోజున ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలని ప్రయత్నం చెయ్యగా ఒక సాలభంజిక ఇలా అంది. ఓ భోజరాజా, మా విక్రమార్కుడికి ఉన్నంత ధైర్యసాహసాలు నీకు లేవు. కావున ఈ గద్దెనెక్కబోవటం నీకు సాధ్యం కాదు. ఎందుకంటే ఉజ్జయినిలో మా విక్రమార్కుని రాజ్యం విష్ణుమూర్తి రాజ్యం కంటే గొప్పది. కావున విను, మా విక్రమార్కుని రాజ్యంలో క్రూరుడు, కుత్సితబుద్ధి కలవాడు, నీరసాత్ముడు, దూషకుడు, దుర్మార్గుడు, అనాచారుడు, అబద్ధాలు చెప్పేవారు, అవినీతిపరులు, బద్ధకస్తులు, దుర్బలులు, మదాంధులు, మదన వికారం చెందినవారు, స్థిరత్వం లేనివారు, ఇలాంటివారు మచ్చుకైనా ఉండరు అని ఆ సాలభంజిక కథ చెప్పసాగింది ఇలా. అటువంటి మహోన్నత రాజ్యంలో ఒకనాడు ఒక విదేశీయుడు ప్రవేశించాడు. రాజు దర్శనం కాగానే రాజుకి నమస్కరించి తాను దేశదేశాలు తిరిగి వచ్చానని చెప్పాడా విదేశీయుడు. అందుకు రాజు, దేశం నలుమూలలా చుట్టివచ్చావు కనుక నీవు చూసిన వింతలేమైనా చెప్పు అని అడిగాడు. అందులక సిద్ధుడు, నేనిలా తిరుగుతూ తిరుగుతూ ఒకసారి తూర్పుకొండల ప్రాంతంలో ఒక భాగ్యవంతమైన నగరం చేరుకున్నాను. అక్కడ సూర్యప్రభ అనే నది ప్రవహిస్తుంటుంది. అది చాలా లోతైనది, ఒక మడుగులా ఉంటుంది. అయితే ఆ నది ఒడ్డున సూర్యమండలాన్ని పోలి ప్రకాశించే బంగారు గుడొకటి ఉంది. ఆ ప్రాంతంలోనే పాపనాశనమనే పుణ్యతీర్థం కూడా ఉంది. ఇంతకీ ఇవన్నీ అంత విశేషం కాదు కాని రాజా, నేనిప్పుడు చెప్పేది మాత్రం శ్రద్ధగా విను. అదేమిటంటే, సూర్యోదయం వేళ ఆ తీర్థం మధ్యలో చక్కని పీఠం ఉన్న స్తంభం ఒకటి పుడుతుంది. సూర్యుడు నడి నెత్తిమీదకి వచ్చేసరికి ఆ పీఠం కూడా ఎత్తుగా పెరిగి పెరిగి సూర్యబింబాన్ని తాకుతుంది. తిరిగి ప్రొద్దు కృంకే సమయానికి మెల్లమెల్లగా దిగజారి మాయమైపోతుంది. ఇది చిత్ర విచిత్రమైన విశేషం. ఇంతకుముందు నేనెన్నడూ కనీ విని ఎరుగనిది. బ్రహ్మసృష్టి రహస్యం మానవులమైన మనకెలా తెలుస్తుంది అని చెప్పాడు. అంతా విని ఆశ్చర్యపడిన రాజు ఆ సిద్ధుని ఘనంగా సత్కరించి పంపివేశాడు. పిమ్మట ఆ వింత స్తంభాన్ని ఎలాగైనా చూడాలన్న పట్టుదలతో రాత్రికి రాత్రి కత్తిచేత పట్టి ఒంటరిగా అరణ్యమార్గంలో బయల్దేరాడు. చివరికి సిద్ధుడు చెప్పిన బంగారు నగరం చేరుకొని సూర్యోదయాన ఆ స్తంభం మొలిచే అద్భుతాన్ని చూశాడు. ఏముంది, అలా అలా చూస్తుండగానే పైపైకి సూర్యబింబంతో పోటీపడుతూ ఎదిగిపోతున్న స్తంభాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ రోజుకు మాత్రం అక్కడే ప్రవహిస్తున్న సూర్యప్రభానదిలో స్నానం చేసి రోజంతా ఉపవాసం చేసి రాత్రంతా సూర్యభగవానుని దైవధ్యానంలో గడిపాడు.
మర్నాడు సూర్యోదయానికి ముందుగానే లేచి పాపనాశన తీర్థంలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సూర్యోపాసన మొదలుపెట్టాడు. అంతలో తూర్పుకొండమీద సూర్యబింబం పొడజూపింది. అదే సమయాన తీర్థం మధ్యలో స్తంభం దివ్యపీఠంతో బంగారు తీగమీద మొలిచిన కలువ పువ్వులా పుట్టి పై పైకి పెరగసాగింది. ఆ వింత చూసిన విక్రమార్కుడు, ఈ గంభీరమైన తీర్థాన్ని ఈదుకుంటూ వెళ్లాలంటే సమయం సరిపోదు అనుకొని ఒక్కసారిగా పైకి చేరాలని ఒడ్డునుంచే ఆ స్తంభంపైనున్న పీఠం మీదకి దూకాడు. అందువల్ల ఆ పీఠం ఎంతమాత్రం చలించలేదు సరికదా, అలా పెరుగుతూనే ఉంది. ఎండ ఎక్కువయ్యే కొలది ఆ స్తంభం ఆకాశంలోకి దూసుకుపోతోంది. అయితే ఆ వేడిమికి ఏమాత్రమూ చలించని విక్రమార్కుని ధైర్యానికి సూర్యుడు వెరగుపడి, ఓ రాజా, 1,00,000 యోజనాల దూరంలో ఉన్న సామాన్య మానవులు నా ఎండ వేడిమికి తట్టుకోలేక గిలగిలా మాడిపోతారు. నన్ను సమీపించిన వారు ఎవరైనా బూడిది కాక తప్పదు. అటువంటిది నీవు ఎంతమాత్రం చలించలేదు సరికదా, భగవంతుని దయవలన బ్రతికిపోయావు. నీ ధైర్య సాహసాలకి అబ్బురపడుతున్నాను. అందుగ్గాను నిన్ను మెచ్చి ఈ కుండలాలు నీకు బహుమతిగా ఇస్తున్నాను. ఇవి నాకు అనునిత్యం బంగారాన్ని ప్రసాదిస్తాయి. 4 మాడలెత్తు అకువక కర్షం, 4 కర్షములు అకువక పలం, 100 పలములు అకువక తులం. అలాంటివి 20 తులాలు ఒక మితిభారం అని చెప్పాడు. ఆ కుండలాలు విక్రమార్కునికిచ్చాడు. విక్రమార్కుడు వాటిని భక్తితో స్వీకరించి సూర్యభగవానునికి ప్రణామం చేశాడు. ఇంతలో అపరాహ్నం దాటింది. స్తంభం మెల్లగా కృంగసాగింది. సాయంత్రానికి మడుగు ఒడ్డుకు చేరింది. అప్పుడు మన విక్రమార్కుడు స్తంభంపై నుండి దిగి ఒడ్డుకు చేరి నిలబడగానే ఆ స్తంభం మాయమైపోయింది. ఇక విక్రమార్కుడు ఆ రాత్రి అక్కడే గుడిలో గడిపి ఉదయాన్నే స్నానాదులు చేసి శివపూజ ముగించుకొని తిరిగి తన రాజ్యం వైపు బయలుదేరాడు. దారిలో అతనికొక ముసలి కనిపించి రాజును దీవించి, ఓ వీరాగ్రణీ, నేను ఎంతో ఆకలితో ఉన్నాను. ఆహారం కోసం నీ వద్దకు వచ్చాను. నన్ను కాపాడి పుణ్యం కట్టుకో అని వేడుకున్నాడు. అప్పుడు విక్రమార్కుడు తన వద్ద ఏమీ ఆహారం లేనందున మిక్కిలి బాధపడి ఆ ముసలికి సాయపడాలన్న ఉద్దేశంతో తన వద్ద ఉన్న సూర్యభగవానుడిచ్చిన కుండలాలనిచ్చివేశాడు. ఈ విధంగా మా విక్రమార్కుడు మహోన్నతమైన దానధర్మాలు చేసి, తీర్థయాత్రలు చేసి, అనేక రకములైన చోద్యాలు చూసి జగన్నాథుడైన సూర్యభగవానుని దర్శనభాగ్యం పొందిన పుణ్యాత్ముడు, బీదసాదలకు ఆప్తబంధువు అని సాలభంజిక చెప్పి, ఓ భోజరాజా, నీకంతటి గొప్పతనము దయాహృదయం లేవు కావున సింహాసనానికి తగవు అని వారించింది. ఇంకేముంది, మన భోజరాజు మళ్లీ వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share, like, subscribe.